హాయ్ అండి, మనకి ఈరోజు కార్నర్ హౌస్ వచ్చే సేల్ వచ్చిందండి. 2 షాప్స్తో కలిపి అయితే మనకు ఒక సైడ్ వచ్చేసి 80 ఫీట్ రోడ్డు, మరొక సైడ్ వచ్చేసి మనకు 33 ఫీట్ రోడ్ అయితే ఉంటుంది. మంచి స్పేసియస్ రోడ్స్ అయితే ఉంటాయి. చూపిస్తాను మీకు హౌస్ కూడా ఎలా ఉందని చెప్పేసి. మెయిన్ ఎలివేషన్ అండి ఇది. ఓనర్ ప్రైస్ వచ్చేసి 65 lakhs చెప్పారు. ప్రైస్ కూడా నెగోషియేషన్ కూడా ఉంది. మెయిన్ ఎంట్రన్స్ గ్రిల్తో పాటు అయితే ఇచ్చారు. మెట్ల కింద ఒక కామన్ వాష్రూమ్ ఇచ్చారండి. Fully furnished house, TV setting area హాల్లో. ఫైనల్ స్టేజ్లో అయితే ఉందండి వర్క్. మీరంతా కూడా వుడ్ వర్క్ కూడా అంతా కూడా గమనించవచ్చు. హౌస్ సైజ్ వచ్చేసి 27 × 40 అండి. ఓపెన్ కిచెన్, కిచెన్లో కూడా మనకు పిఓపి అయితే ఇచ్చారు. పూజ గది, పిఓపి గమనించవచ్చు మీరు ఎలా ఉందని చెప్పేసి. ఫస్ట్ బెడ్రూమ్ అండి ఇది. అటాచ్డ్ వాష్రూమ్ ఉంది. అందులో సామాన్ నుండి కీస్ వేసారు, అందుకని చూపించట్లేదు నేను. ఇది వచ్చేసి సెకండ్ బెడ్రూము. సెకండ్ బెడ్రూమ్లో కూడా మనకు అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఉంది. టోటల్గా 2 బెడ్రూమ్స్కి ఉందండి. మెట్ల కింద ఉన్న దాంతో కలిపి టోటల్గా 3 వాష్రూమ్స్ అయితే ఉన్నాయి. అంతా కూడా మీరు వుడ్ వర్క్ అంతా కూడా గమనించవచ్చు. టోటల్గా హౌస్ వచ్చేసి ఇది. హౌస్ సైజ్ వచ్చేసి 27 ఇంటూ మనకు 40 అయితే వస్తుంది. 2.5 CENTS. Owner price వచ్చేసి 65 lakhs. Direct ఓనర్తో డీల్ ఉంటుందండి. మార్జిన్స్ లాంటివి ఉండవు, మార్కెట్ ప్రకారం కమిషన్ ఉంటుంది. KURNOOL టౌన్ సంబంధించి ఏదైనా ప్రాపర్టీ మీరు సేల్ చేయాలనుకుంటే మా నెంబర్ని అయితే కాంటాక్ట్ చేయండి. ఫ్రీగా మా ఛానల్లో యాడ్ అయితే చేసి హౌస్ సేల్ చేయడం అయితే జరుగుతుంది.